అనకాపల్లి జిల్లా అనకాపల్లి శారదా నది ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస మహోత్సవములు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా కార్తీక మాస రెండవ సోమవారం పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు ఆధ్వర్యంలో ఉదయం నుంచి పంచామృతాలతో అభిషేకాలు, రుద్రాభిషేకాలు, విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు మాట్లాడుతూ కార్తీక మాస శుద్ధ పాడ్యము నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు కార్తీక మాస ఉత్సవములు జరుగుతాయని, అందులో భాగంగా ప్రతి సోమవారం తెల్లవారుజాము నుంచి పంచామృత అభిషేకములు, విశిష్ట రుద్రాభిషేకములు జరుగుతున్నాయని తెలిపారు. అలాగే రేపు కార్తీక శుద్ధ ఏకాదశమి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం జరపబడుతుందని, అలాగే కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకి సేవ ఊరేగింపుగా నగరి పర్యటన చేస్తుందని తెలిపారు. అలాగే పౌర్ణమి రోజున దీపాలంకరణ, మాస శివరాత్రి నాడు నది వద్ద గంగాహారతి, మహిళలచే లలితా పారాయణం, విశేషమైన దీపాలంకరణ జరుగుతాయని, అలాగే ఈ ఉత్సవాల ముగింపు అనంతరం పోలిపాడ్యమి నందు ప్రజలందరికీ ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ మహోత్సవాలకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బీసెట్టి జగన్, అధ్యక్షులు అడ్లబోయిన నారాయణరావు, ఉపాధ్యక్షులు జామి రామయ్య, ప్రధాన కార్యదర్శి బుద్ధ భగవాన్, కోశాధికారి కర్రి జగ్గప్పారావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి పలకా కాసులు, కార్యదర్శి కోరుబిల్లి నాగరాజు, సహాయ కార్యదర్శి కంచి రామారావు, సహాయ కోశాధికారులు జట్టి సూరిబాబు, బుద్ధా శ్రీను, ఆర్గనైజింగ్ సహాయ కార్యదర్శులు సలాదుల జగన్మోహన్ రావు, పలకా చంటి, నమ్మి లోవరాజు, గుమస్తా వెలుగుల దేవేందర్ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. మాది అనకాపల్లి శ్రీ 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 ఉమా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, శారదా నదీ తీరం. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కూడా కార్తీక బహుళ అమావాస్య వరకు కూడా ఈ యొక్క పవిత్రమైనటువంటి శారదా నది ఒడ్డున వేయించేసినటువంటి ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస ఉత్సవములు భక్తుల యొక్క సహాయ సహకారములతో అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రతి సోమవారం కూడా ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా పంచామృత అభిషేకములు, విశేషమైనటువంటి రుద్రాభిషేకం జరుగుతూ ఉన్నాయి. మొదటి సోమవారం కూడా ఆ విధంగా చేసుకున్నాం. అదేవిధంగా ఈ రోజు కూడా అభిషేకాలు జరుగుతున్నాయి. రేపు మొదటి ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం జరపబడుతున్నది.
అదేవిధంగా ఈ కళ్యాణోత్సవంలో భాగంగా ఉదయం స్వామివారి పల్లకి సేవ ఊరేగింపు నగర పర్యటన జరుగుతూ ఉన్నది. అలాగే పౌర్ణమి రోజు కూడా ఈ యొక్క శారదా నది ఒడ్డున దీపాలంకరణ కార్యక్రమం ఉంది. మాస శివరాత్రి రోజున గంగాహారతి, మహిళల చేత లలితాపారాయణ, విశేషమైనటువంటి దీపాలంకరణ జరుగుతూ ఈ యొక్క ఉత్సవాల ముగింపు అనంతరం కూడా పోలిపాడ్యమి రోజున అనకాపల్లి ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారికి ప్రసాదం తీసుకోవడానికి వస్తారు. విశేషం రోజు ఆ రోజు పోలి స్వర్గం రోజు పరమ పవిత్రమైనటువంటి ఆ రోజున నదిలో ఎవరైతే దీపం వదిలిపెడతారో వారికి కార్తీక దామోదర అనుగ్రహం చేతన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి పురాణోక్తి. కావున ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కమిటీ వారు వచ్చేటటువంటి భక్తులందరూ కూడా సదుపాయాలు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఉమా రామలింగేశ్వర స్వామి ఆశీస్సు పొందాలని కోరుకుంటున్నాం.